ఇప్పటి వరకు ఆ AI అనేది ఎవరికీ తెలియలేదు. ఇక్కడ నుంచి తెలుసుకుంటున్నారు. అలాగే కోర్సెస్ కూడా చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అయితే ఎలాంటి కోర్సెస్ ఆఫర్ చేస్తున్నారు? బేసికల్లీ నార్మల్గా మెయిన్ టూల్స్ ఏంటో చెప్పగలుగుతారా?
సో పైథాన్ అనేది ఖచ్చితంగా రావాలండి. ఫస్ట్ పైథాన్ ఒక త్రీ టు ఫైవ్ ఇయర్స్ తర్వాత మేబీ జూలియా అనేది ఒకటి వస్తుంది. బట్ ఇప్పటికైతే to start with Python is enough. Concepts wise ఒకటి ఒక ఫ్రేమ్వర్క్ అనేది, ఒక రోడ్ మ్యాప్, బ్లూ ప్రింటో, ఫ్రేమ్వర్క్ అనేది ఫిక్స్ చేసుకోవాలండి. ఎంతసేపు మనం నేర్చుకుంటా ప్రాక్టీస్ చేసుకుంటే దానికంటే కూడా ఈ పక్క నేర్చుకుంటూ ఈ పక్క ఇంకొక ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేసి మెల్లగా ఒక ఒక ముగ్గురు నలుగురు ఐదు మంది టీంని ఫామ్ చేసుకొని ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలా అనే ఒక ఆబ్జెక్టివ్ పెట్టుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మీరు నేర్చేసుకుంటారు. ఫాస్ట్గా ఉంటుంది మీ లెర్నింగ్. ఇన్స్టెడ్ ఆఫ్ మీ లెర్నింగ్ కర్వ్ ఇలా కాకుండా ఇలా రాకెట్ మాదిరి ఎగిరిపోతుంది. అంటే you have to keep a very target. ముప్పై రోజుల్లో మా మషిన్ లెర్నింగ్లో మూడు కాన్సెప్ట్ నేర్చుకోవాలి, ముప్పై రోజుల్లో డీప్ లెర్నింగ్లో ఈ కాన్సెప్ట్ నేర్చుకొని ఒక ప్రాజెక్ట్ చేయాలి.